సినీ నటుడు అల్లు అర్జున్ చంచల్‌గూడ జైలు నుంచి ఈ ఉదయం విడుదలయ్యారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో చంచల్‌గూడ జైలుకు తరలించగా తెలంగాణ హైకోర్టు నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ను మంజూరు చేయడంతో అల్లు అర్జున్ విడుదలయ్యారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. సినీ నటుడు అల్లు అర్జున్ చంచల్‌గూడ జైలు నుంచి విడుదలయ్యారు. భద్రతా కారణాల దృష్ట్యా చంచల్‌గూడ జైలు వెనుక గేటు నుంచి అల్లు అర్జున్ ను పోలీసులు విడుదల చేశారు. ఎస్కాట్ వాహనం ద్వారా ఆయన్ను పంపించారు. Pushpa two cinema premiere show సందర్భంగా ఈ నెల నాలుగున హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ ను ఏ లెవెన్ గా అరెస్టు చేసి చంచల్‌గూడ జైలుకు తరలించగా దీనిపై అల్లు అర్జున్ న్యాయ బృందం హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసింది. దీనిపై వాదనలు విన్న న్యాయస్థానం నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ను మంజూరు చేయడంతో పాటు రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టును ఆశ్రయించాలని సూచించింది. అల్లు అర్జున్ న్యాయవాదులు బెయిల్ పత్రాలతో పాటు యాభై వేల రూపాయల పూచీకత్తును జైలు సూపరింటెండెంట్ కు సమర్పించారు. అయితే బెయిల్ కాపీ జైలు అధికారులకు ఆలస్యంగా అందడంతో అల్లు అర్జున్ నిన్న రాత్రి చంచల్‌గూడ జైల్లోనే గడిపారు. రాత్రి పది గంటల వరకు అల్లు అర్జున్ ను రిసెప్షన్ లో ఉంచిన జైలు సిబ్బంది ఆపై మంజీరా బ్యారక్ లోని క్లాస్ వన్ రూమ్ కు తరలించారు. రిమాండ్ ఖైదీగా seven six nine seven number కేటాయించారు. ఈ ఉదయం జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ జూబ్లీ హిల్స్ లోని తన నివాసానికి చేరుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబానికి మరోసారి సానుభూతి తెలిపారు. సినిమా చూసేందుకు వెళ్లినప్పుడు అనుకోకుండా ఈ ఘటన చోటు చేసుకుందని అన్నారు. గత ఇరవై ఏళ్లుగా థియేటర్లలో సినిమాలు చూస్తున్నట్లు గుర్తు చేసుకున్నారు. చట్టాన్ని గౌరవిస్తానని, బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనిదని, కష్ట సమయంలో అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
Thank you. I'm safe. నేను బాగానే ఉన్నాను. Nothing to worry. I'm doing well. Thank you. Thank you very much. And I also like to tell that I'm a law abiding citizen. I respect the law and I will cooperate with them and I'll do the needful. And um, very importantly, I'd like to give my condolences once again to the family. It is very, very unfortunate that we went to watch a film and there was an accident, you know, that was totally unintentional. Um, you know, we went to watch a movie and, uh, you know, due to an unfortunate accident, there's been a loss of a person. And uh, we're always very sorry for whatever's genuinely happened.
Jail నుంచి విడుదలైన వెంటనే అల్లు అర్జున్ గీతా ఆర్ట్స్ కార్యాలయంలో న్యాయవాదుల బృందం చర్చలు జరిపారు. నలభై ఐదు నిమిషాల పాటు న్యాయవాది నిరంజన్ రెడ్డితో అల్లు అర్జున్ చర్చించారు. తదుపరి కార్యాచరణ గురించి చర్చించి ఇంటికి చేరుకున్నారు. అల్లు అర్జున్ అరెస్టు వార్తతో పలువురు సినీ ప్రముఖులు నిన్ననే అల్లు అరవింద్ను పరామర్శించగా ఈ ఉదయం కూడా సినీ ప్రముఖులు, అభిమానులు పెద్ద సంఖ్యలో అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. అల్లు అర్జున్ తో పాటు ఈ కేసులో అరెస్టైన మరో ఇద్దరు కూడా ఈ ఉదయం జైలు నుంచి విడుదలయ్యారు. Bureau report, Doordarshan news.